Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీ చిరునామా 9వ భాగం. అభయ్ తన పెళ్లి గురించి చెప్పటంతో రేపు ఉదయమే నేను వస్తాను, నాకు ఫ్లైట్కి టికెట్ బుక్ చేయమని చెప్తుంది గ్రానీ. అభయ్ ఆకృతి వెళ్ళి పడుకున్న తర్వాత పూజ రూంలో ఓ ఫోటో ఉంది, వాళ్లేనా అత్తయ్య మామయ్య అని అడుగుతుంది. అవును, వాళ్ళు అత్తయ్య మామయ్యే, కానీ నా పేరెంట్స్ కాదు, శశి రిషి పేరెంట్స్ అని చెప్తాడు. అదేంటి అని అయోమయంగా అడుగుతుంది ఆకృతి. అప్పుడు తన కథ చెప్పటం మొదలు పెడతాడు అభయ్. నేను చిన్నతనంలో కొంచెం మొండిగా ఆకతాయిగా ఉండేవాడిని. అయినా కానీ ఎవరిని ఏమీ అనేవాడిని కాదు. కానీ నాకు నువ్వంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతో 2-3 సార్లు మన మధ్య విజయ్ అనే ఒకడు ఉండేవాడు. వాడెప్పుడూ నిన్ను తిట్టో కొట్టో ఏడిపిస్తూ ఉండేవాడు. నువ్వేడవటం చూస్తే నేను ఊరుకునేవాడిని కాదు, వాడిని చితక్కొట్టేవాడిని. వాడి బామ్మ వాళ్ళ అమ్మ మా ఇంటి మీదకి ఫైటింగ్కి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడేవాళ్ళు. అప్పుడు మా నాన్న నన్ను చితక్కొట్టేవాడు. మా అమ్మ మాత్రం నన్నే వెనకేసుకొచ్చేది. ఎంతైనా అమ్మ కదా. అమ్మకి నేనంటే చాలా ప్రేమ. వాళ్ళకి నేను ఒక్కడినే కొడుకుని అప్పటికి. మరి తర్వాత ఇంకెవరైనా పుట్టారో లేదో నాకు తెలియదు. నాకు అప్పుడు 6 years, నీకు 3 years ఉంటాయేమో. ఆ రోజు పిల్లలంతా బొమ్మల పెళ్లి ఆట ఆడుతున్నారు. మన విలన్ విజయగాడిని పెళ్లి కొడుకుగా కూర్చోబెట్టారు. పెళ్లి కూతురు తమరే అన్నాడు ఆకృతి బొగ్గగిల్లుతూ. ఆశ్చర్యంగా వింటుంది ఆకృతి. వాడిని కొట్టి వాడి చేతిలో కొసముక్కలాక్కుని నా చిట్టికి నేనే తాళి కట్టేస్తాను అన్నాను. ఇది మొన్న మన పెళ్లిలో జరిగిందే కదా అంది ఆకృతి ఆశ్చర్యపోతూ. అవును, సేమ్ సీన్ మొన్న కూడా రిపీట్ అయ్యింది. ఇంకొక విషయం చెప్పనా, ఆ పెళ్లి కొడుకు ఈ పెళ్లి కొడుకు ఒకడే అన్నాడు. ఏమిటి అని మరింత ఆశ్చర్యపోయింది ఆకృతి. ఆ రోజు వాడిని కొట్టాక ఇంటికి వెళ్ళి వాడి నాన్నమ్మను తీసుకువచ్చాడు. ఆమె అక్కడికి వచ్చేటప్పటికి పిల్లలంతా పారిపోయారు. మా ఇంటికి వెళ్ళి మా అమ్మ దగ్గర నానా రచ్చా చేసింది. నన్ను పోలీసులకు పట్టిస్తానని భయపెట్టి వెళ్ళిపోయింది. ఎందుకురా ప్రతిసారి వాడితో గొడవ పెట్టుకుని ఆవిడతో తిట్లు తింటావు అని నన్నే అరిచింది మా అమ్మ. వాడు చిట్టిని ఏడిపిస్తున్నాడమ్మా, అందుకనే కొట్టాను. చిట్టిని నేను ఈరోజు పెళ్లి చేసుకున్నాను, మన ఇంటికి తీసుకొచ్చేద్దాం ఇంకా అని చెప్పాను.
దాంతో మా అమ్మకి కోపం వచ్చింది. అసలు నీ వయసు ఎంత, నువ్వు చేసే పని ఏంటి, నీకు అప్పుడే పెళ్లి కావాల్సి వచ్చిందా అని చీపురు తిరగేసి వీపు విమానం మోత మోగించింది. మీ నాన్నరాని ఆయన చేతుల్లో ఈరోజు నువ్వు చచ్చిపోతావు అని తిట్టింది. ఎప్పుడూ నన్ను వెనకేసుకొచ్చే అమ్మ అలా కొట్టేటప్పటికీ నాకు బాధ, భయం రెండూ వేశాయి. పైగా ఆ ముసలావిడ కూడా పోలీసులకు పట్టిస్తానంది. నిజంగానే పోలీసులకు పట్టిస్తుందేమో, జైల్లో పెట్టిస్తుందేమో, నాన్న వచ్చి ఇంకా ఎంత కొడతాడో అని భయమేసి ఇంట్లో నుంచి పారిపోయాను. అప్పుడే సిటీకి వెళ్తున్న ఓ లారీ ఎక్కాను. సిటీకి వచ్చాను. అక్కడ ఓ దాబా దగ్గర పని చేస్తానంటే అతను నాకు సర్వర్ పని ఇచ్చాడు. నా అడ్రస్ చెప్పమని బతిమాలాడు. కానీ నేను చెప్పలేదు. సరే, ఎవరో ఒకరు వస్తారుగా, అప్పటి వరకు ఇక్కడే ఉండు అని అక్కడే ఉంచుకున్నాడు. అతను నన్ను చాలా ప్రేమగా చూసేవాడు. పగలంతా స్కూల్లో చదువుకోమని పంపించేవాడు. నైట్ మాత్రమే అతని దాబాలో పని చేయించుకునేవాడు. చాలా మంచివాడు తాత, నీకు కూడా పరిచయం చేస్తాలే అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి అతని కథ వింటూ ఉంది ఆకృతి. ఆ తర్వాత 2 years కనుకుంటా దాబా తాత కొడుకుల చేతిలోకి వచ్చింది. వాళ్ళు నన్ను పనిలోంచి తీసేశారు. బేటా, ఎక్కడైనా మంచి పని చూసుకోరా, అమ్మా నాన్న ఎదురు చూస్తూ ఉంటారు, ఇంటికి వెళ్ళరా అని చెప్పాడు తాత. కానీ నేను బాగా సంపాదించి చాలా డబ్బు తీసుకుని వెళ్ళి నాతో పాటు చిట్టిని తెచ్చుకోవాలి అనుకున్నాను. అప్పుడైతే ఇంకెవరూ అబ్జెక్షన్ పెట్టరని నా చిన్న బుర్రకి తట్టిన ఆలోచన. ఏం చేయాలో తెలియక అమ్మా నాన్న దగ్గరికి వెళ్దామా అన్న ఆలోచనతో రైల్వే స్టేషన్కి వచ్చాను. అక్కడ బెంచి మీద కూర్చొని ఆలోచిస్తూ ఉన్న నాకు ఓ పెద్దావిడ ఇద్దరు పసిపిల్లల్ని చెరో చేత్తో పట్టుకుని వస్తుంది. అప్పుడే నడక వచ్చిన ఆ పిల్లలు ఆవిడ మాట వినటం లేదు. అటు ఇటు పరిగెత్తుతున్నారు. ఆ బాబు అటు ఇటు పరిగెత్తుతూ అనుకోకుండా కింద రైలు పట్టాల మీద పడిపోయాడు. ఒక పక్క ట్రైన్ వస్తోంది. ఎవరూ ధైర్యం చేయటం లేదు. నేను ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబుని పట్టాల మీద నుంచి తీసి ఎత్తుకున్నాను. అప్పటికి స్టేషన్లో ఉన్న వాళ్ళు మా దగ్గరికి వచ్చి బాబుని ఎత్తుకున్న నన్ను పైకి లాగేశారు. వాళ్ళు మమ్మల్ని పైకి లాగటం, ట్రైన్ మా పక్కగా వెళ్ళిపోవటం ఒకేసారి జరిగాయి. తన మనవడు ట్రైన్ కింద పడ్డాడనుకొని చూడలేక గట్టిగా కళ్ళు మూసుకుందా పెద్దావిడ. బాబుని తీసుకెళ్లి ఆమె చేతికి ఇచ్చాను. వాడే రిషి. ఆవిడ చాలా సంతోషపడింది. నా వంశాంకురాన్ని బ్రతికించావు అని బాబుని నన్ను కౌగిలించుకొని ఏడ్చింది.
మీ అమ్మా నాన్న ఎవరు బాబు? నువ్వెక్కడ ఉంటావు? మీ ఇల్లు ఎక్కడా అని అడిగింది. నాకు ఎవరూ లేరు బామ్మ అని చెప్పాను. అయ్యో, ఇంత చిన్న కుర్రాడివి ఎలా బ్రతుకుతావురా ఎవరూ లేకుండా? మరి మాతో పాటు మా ఇంటికి వస్తావా అని అడిగింది. అలా గ్రానీతో పాటు వాళ్ళ ఇంటికి చేరాను. గ్రానీ వాళ్ళు ఒకప్పుడు బాగా పెద్ద కుటుంబం, చాలా ఆస్తిపరులు. ఆస్తి గొడవల్లో దాయాదులు వాళ్ళ కొడుకు కోడల్ని చంపేశారంట. అక్కడే ఉంటే ఈ చిన్న పిల్లల్ని ఏం చేస్తారో అని ఆవిడ ఈ సిటీకి వచ్చిందట. ఎవరికీ తెలియకుండా ఈ పిల్లల్ని పెట్టుకుని బ్రతుకుతోందట. మాకు తోడుగా నువ్వు నా పెద్ద మనవడిగా ఉంటావా బాబు అని అడిగింది. నేను కూడా సరేనని వాళ్లతో పాటు వాళ్ళ ఇంటికి వచ్చాను. అప్పటికి రిషి, శశి 2 ఏళ్ల చిన్నపిల్లలు. మీ అన్నయ్య అని చెప్పింది వాళ్ళకి. వాళ్ళు ఇప్పటికీ అదే నమ్ముతున్నారు. నేను వాళ్ళ అన్నయ్యని కాదు అని వాళ్ళకి ఇప్పటికీ తెలియదు. నువ్వు కూడా ఎప్పుడూ పొరపాటును కూడా ఆ మాట వాళ్ళకి తెలియనియొద్దు అని చెప్పాడు అబ్బాయి. చదువుకుంటేనే బాగా గొప్పవాడివి అవుతావు అని గ్రానీ చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించి సంవత్సరానికి 2 క్లాసులు పూర్తి చేశాను. గ్రానీ ఇచ్చిన డబ్బుతోనే మొదటిసారి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేశాను. దాన్ని నా తెలివితేటలతో, నా కష్టంతో పదింతలుగా అభివృద్ధి చేశాను. నా కష్టమంతా మా అమ్మా నాన్నని, నా చిట్టిని తెచ్చుకోవాలని, వాళ్ళని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలని నా కోరిక. నేను బిజినెస్ మొదలుపెట్టిన కొన్ని రోజులకి మన ఊరు వెళ్ళాను. అప్పుడు అక్కడ నువ్వు లేవు, మా అమ్మా నాన్న లేరు. మీరంతా ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు ఎవరికీ తెలియదు అన్నారు. మా అమ్మ నాకు దిగులు పడి మంచం పడితే ఆ ఊర్లోనే ఉంటే నా జ్ఞాపకాలతో ఇంకా ఆరోగ్యం పాడు చేసుకుంటుందని నాన్న ఆ ఊరి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళాడంట. అక్కడికి వెళ్ళాను, అక్కడా లేరు. అలా కనుక్కుంటూనే వెళ్తున్నాను. వాళ్ళు ఎక్కడా కుదురుగా ఉండటం లేదు. అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాడు నాన్న, ఎందుకో మరి. చివరికి డిటెక్టివ్స్ని పెట్టి వెతికిస్తున్నాను. నువ్వైతే దొరికావు, కానీ అమ్మా నాన్న ఇంకా దొరకలేదు. ఎక్కడ ఉన్నారో, అసలు ఉన్నారో లేరో. వాళ్ళు అలా కావటానికి కారణం నేనే అన్నాడు దిగులుగా. అతన్ని కౌగిలించుకొని తల నిమురుతూ, అత్తయ్య మామయ్య తప్పనిసరిగా దొరుకుతారు, అది త్వరలోనే అంది. ఆమె గుండెల్లో తలదాచుకొని, ఏమో చిట్టి, నాకు ఒక్కోసారి భయమేస్తోంది. వాళ్ళు అసలు ఉన్నారా, వాళ్ళకేమైనా అయ్యిందా అని.
కొడుకుగా వాళ్ళని సుఖపెట్టలేకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ బాధకి నేనే కారణమయ్యాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఊరుకోండి అభయ్ గారు, నేను చెప్తున్నానుగా, అత్తయ్య మామయ్య క్షేమంగానే ఉండి ఉంటారు. తప్పనిసరిగా కొద్ది రోజుల్లోనే మీ ముందుకు వస్తారు. నేను చెప్తున్నాగా, నమ్మండి అంటూ అతని నుదుటి మీద ముద్దు పెట్టుకొని అతని చుట్టూ చేతులు వేసి వీపు నిమురుతూ ఓదార్చింది. అభయ్ అంత చెప్పినా తనకి మాత్రం ఏమీ గుర్తు రావటం లేదు. ఆ చిట్టి నేను అని నాకెందుకు గుర్తు రావటం లేదు అనుకుంది. కానీ ఆ మాట అభయ్తో అనలేకపోయింది. అతను తల్లిదండ్రుల గురించి ఇప్పటికే బాధపడుతున్నాడు. తను ఆ మాట చెప్తే ఇంకా బాధపడతాడేమో అనుకుంది. అభయ్ మాత్రం ఆ విషయం గురించి చిట్టిని అడగలేదు. ఆమెకు ఎందుకు గుర్తుకు రావటం లేదో అభయ్కి తెలుసు. ఆ విషయం చిట్టికే తెలియదు. మరుసటి రోజు మధ్యాహ్నం 12 గంటలకు సుమతి గారు వచ్చేశారు. రోహిత్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆమెను తీసుకొని వచ్చాడు. ఆమె వచ్చేటప్పటికి అభయ్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు. ఆమె రాగానే అభయ్, ఆకృతి ఆమె కాళ్లకు నమస్కరించారు. కలకాలం పిల్లాపాపలతో నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లండి అని ఇద్దరినీ లేపి హత్తుకుంది. ఆమెకు అల్లం టీ ఇష్టమని రాజమ్మ చెప్పటంతో టీ పెట్టి తీసుకువెళ్ళి ఇచ్చింది ఆకృతి. కొత్త పెళ్లి కూతురివి, అప్పుడే నీకు ఇవన్నీ ఎందుకమ్మా అని టీ తీసుకొని టేస్ట్ చేసి, చాలా బాగా చేసావురా టీ అంది. ఆకృతిని తన పక్కన కూర్చోబెట్టుకుని కాసేపు మాట్లాడింది. అమ్మమ్మ, మీరు వెళ్ళి స్నానం చేసిరండి, భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రం మాట్లాడుకోవచ్చు అంది ఆకృతి. సరేనమ్మా, నాకు అలసటగానే ఉంది అంటూ తన రూమ్కి వెళ్ళింది. కాసేపు నడుం వాల్చి స్నానం చేసి బయటికి వచ్చింది. ఆమె కోసం రెడీగా ఉన్న ఆకృతి స్టడీ రూమ్కి వెళ్ళి అభయ్ని కూడా పిలుచుకువచ్చింది. లంచ్ చేద్దురుగాని రమ్మని. నేను ఆఫీస్కి వెళ్ళాలిరా అన్నాడు. వంట చేశాను, భోజనం రెడీగా ఉంది, తినేసి వెళ్ళిపోండి అంది. ఆమె మాట కాదనలేక వచ్చి గబగబా తినేసి, గ్రానీ నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నైట్ వచ్చాక మాట్లాడుకుందాం, నువ్వు రెస్ట్ తీసుకో, చిట్టి వెళ్ళొస్తారా అని చెప్పి వెళ్ళిపోయాడు. నువ్వేనా తల్లి వంట చేసింది? చాలా బాగా చేసావమ్మా అని ఆకృతిని మెచ్చుకుంది సుమతి. ఆమె తిని నేను కాసేపు రెస్ట్ తీసుకుంటానమ్మా అని రూమ్కి వెళ్ళిపోయింది. డైనింగ్ టేబుల్ మీద అవన్నీ తీసేయమని రాజమ్మకు చెప్పి సుమతి గారి రూంలోకి వెళ్ళింది. ఆవిడ కూర్చొని కాళ్ళు ఒత్తుకుంటూ ఉంది. ఆకృతి వెళ్ళి ఆమె పక్కన కూర్చొని, అమ్మమ్మ నేను మీ కాళ్ళు పడతాను, మీరు పడుకోండి అని ఆమె కాళ్ళు పట్టసాగింది. వద్దమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, రాజమ్మ వచ్చి పడుతుందిలే అని చెప్పింది ఆవిడ. ఏమమ్మమ్మగారు, నేను పట్టకూడదా అంది. అలా కాదు తల్లి, నీకెందుకు శ్రమ అంది.
నాకేమీ శ్రమ కాదు, మా అమ్మమ్మ అయితే పట్టనా అని సుమతి గారు కాళ్ళు సున్నితంగా వత్తసాగింది. నిన్నటి వరకు బాగా తిరిగాను కదమ్మా, అందుకే కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి అని. ఇంకేమిటమ్మా సంగతులు అంది. ఏముందమ్మమ్మా, ఏమీ లేదు అంది. అదేనమ్మా, నా మనవడు నువ్వు ఎలా కలుసుకున్నారు, మీ పెళ్ళి ఎలా జరిగింది అని అడిగింది. ఏమీ దాచకుండా అంతా వివరంగా చెప్పింది ఆకృతి. తను చిట్టి అని తనకి గుర్తు రావటం లేదు. కానీ అభయ్ గారు మాత్రం నేనే చిట్టిని అని గట్టిగా చెప్తున్నారు అని చెప్పింది. మరి నువ్వేమనుకుంటున్నావు తల్లి అంది. నేను చిట్టిని కాకపోయినా నేను ఆయన భార్యని. 10 మంది ముందు అగ్నిసాక్షిగా ఆయన నాకు తాళి కట్టారు. ఆయన భార్యగానే ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పింది. నా మనవడు ఏదీ అంత తేలికగా తీసుకోడు. అన్ని రుజువులు సాక్ష్యాలతోనే నువ్వు చిట్టివి అని నిర్ధారించుకుని ఉంటాడు. నీకు చిన్నగా గుర్తుకొస్తుందిలే, నువ్వు అప్పుడు బాగా చిన్నపిల్లవంట కదా, అందుకే మర్చిపోయి ఉంటావు అని చెప్పింది సుమతి గారు. ఏమో అమ్మమ్మ, నేను అభయ్ గారికి చెప్పాను నేను చిట్టిని కాదు అని. ఒకవేళ రేపు చిట్టి వస్తే ఏం చేస్తారు అని కూడా అడిగాను. ఎవరు వచ్చినా నువ్వు నా భార్యవి, నాతోనే ఉంటావు అన్నారు. ఆయన ప్రేమ నాకు నచ్చింది. అందుకే బలవంతంగా తాళి కట్టినా నేను ఆయన భార్యగానే ఉండాలని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అమ్మమ్మ అంది. అదేంటి పిచ్చి తల్లి అలా అడుగుతావు? నా మనవడు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డాడు ఈ కుటుంబం కోసం. ఇన్నాళ్ళకి వాడి మొహంలో సంతోషం చూస్తున్నాను. అది కూడా నీ వల్ల. మీ ఇద్దరూ సంతోషంగా ఉండటమే నాకు కావలసింది. ఒక మాట తల్లి, వాడు ఇప్పటికే చాలా కష్టాలు పడ్డాడు. వాడిని ఎప్పుడూ బాధ పెట్టనని నాకు మాట ఇవ్వు అంది. సరే అమ్మమ్మ, నా వల్ల ఆయన ఎప్పుడూ బాధపడరు. నేను మీకు మాటిస్తున్నాను అంది ఆకృతి. అది మరి మీ ఫస్ట్ నైట్ జరిగిందా అని అడిగారు సుమతి గారు. లేదమ్మమ్మ, పెళ్లి ఎలాగూ మీ ఆశీర్వాదం లేకుండా చేసుకున్నాము. మేమిద్దరం దంపతులుగా కలిసి జీవితం మొదలు పెట్టేటప్పుడు మీ ఆశీర్వాదంతోటే మొదలు పెట్టాలనుకున్నాము. అందుకే ఆగాము అంది. నా బంగారు తల్లి, నీకు పెద్దలంటే ఎంత గౌరవం తల్లి అని మెచ్చుకుంది ఆకృతిని. సరేనమ్మా, నేను రేపు ఉదయం పంతులు గారిని పిలిచి ముహూర్తం పెట్టిస్తాను. మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకోవాలి. మీ ఇద్దరికి గ్రాండ్గా రిసెప్షన్ కూడా చేయాలి. అన్నింటికీ ముహూర్తాలు పెట్టిద్దాం అంది.
సంతోషంతో మెరిశాయి ఆకృతి కళ్ళు. సరే తల్లి, ఇక నేను కాసేపు పడుకుంటాను, నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పింది. సరే అమ్మమ్మ అని తన రూమ్కి వెళ్ళిపోయింది ఆకృతి. ఆమె వెళ్ళాక సుమతి గారు ఆలోచనలో పడ్డారు. అదేంటి, ఈ అమ్మాయేమో నేను చిట్టి కాదు, నాకు చిట్టి ఎవరో తెలియదు అంటుంది. అభయ్ మాత్రం ఎన్నో సంవత్సరాలుగా చిట్టి కోసం ఎదురు చూస్తున్నాడు. అంత గుడ్డిగా ఈ అమ్మాయే చిట్టి అని ఎలా నమ్మాడు? ఇంతకీ ఈమె చిట్టినా కాదా? కాకపోతే భవిష్యత్తులో అభయ్ చాలా బాధపడతాడు. అభయ్నే అడిగితే సరిపోతుంది. ఆ విషయంలో అంత తేలిగ్గా తీసుకోడులే. ఇది తన జీవిత సమస్య కదా. ఆమె చిట్టి అయినా కాకున్నా చాలా మంచి అమ్మాయిలా ఉంది. ఇలాంటి అమ్మాయితో అయితే అభయ్ లైఫ్ సాఫీగా గడిచిపోతుంది అనుకుంది. ఈవినింగ్ శశి, రిషి వచ్చి వాళ్ళ గ్రానీని చూసి చిన్నపిల్లల్లా సంబరపడ్డారు. వాళ్ళని చూసి చాలా సంతోషంగా అనిపించింది ఆకృతికి. తనకి అలాంటి ప్రేమ ఎప్పుడూ దొరకలేదు అనుకుంది. వాళ్ళని చూసి సంతోషంగా ఫీల్ అయింది. వాళ్ళనే చూస్తున్న ఆకృతిని చూసి నువ్వు కూడా ఇటు రా తల్లి అని తన పక్కన కూర్చోబెట్టుకుంది సుమతి. శశి రిషితో పాటు ముగ్గురిని తన చేతులతో చుట్టేసి, మీరందరూ క్షేమంగా సంతోషంగా ఉంటే నాకంతే చాలు, నా కడుపు నిండిపోతుంది నా బిడ్డల సంతోషం చూసి అన్నారు సుమతి గారు. Thank you అమ్మమ్మ అంది ఆకృతి ఎమోషనల్గా ఫీల్ అయ్యి. Thanks ఎందుకురా అంది సుమతి అర్థం కాక. నన్ను కూడా మీ మనవరాలు మనవడితో సమానంగా చూస్తున్నారు కదా అంది. మరి నువ్వెవరువే పిచ్చి పిల్ల, నువ్వు కూడా నా మనవరాలువే కదా. ఇప్పుడు నీకో విషయం చెప్పనా, నేను ఎన్నాళ్ళు ఉంటానో తెలియదు. ఈ పిల్లల్ని నీ పిల్లల్లా కళ్ళల్లో పెట్టుకొని చూడాలి నువ్వే. అమ్మలా వాళ్ళకి మంచి చెడు చెప్పాలి, మంచి బుద్ధి నేర్పించాలి. వాళ్ళకి పెళ్ళిళ్ళు రాగానే మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు కూడా మీరే చెయ్యాలి. ఈ బాధ్యతలన్నీ నీకు అభయ్కే అప్పగిస్తున్నాను. నాకు వయసు అయిపోయింది కదా, ఇక ఈ ఇంటి బాధ్యత పెత్తనం రెండూ నీవేనమ్మా ఆకృతి అంది సుమతి. అవేం మాటలమ్మమ్మా, మీరు చెప్పినవి మా బాధ్యతలు కాదు, మా బంధాలు. వాటిని ఆయనతో పాటు నేను కూడా ఇష్టంగా స్వీకరిస్తాను. ఈ పెత్తనాలు అవి నాకు వద్దు, ఈ పెత్తనాలు అవి నాకు వద్దమ్మమ్మా అని చెప్పింది ఆకృతి. నీ నీడలో మమ్మల్ని ఇలా ఉండనివ్వండి. మీరు మాకు పెద్దగా దారి చూపిస్తూ ఉంటే మీ దారిలో మేమంతా నడుస్తాం అంది ఆకృతి. నా అభయ్ ఆలోచన ఎప్పుడూ తప్పు కాదు అనుకుంది ఆవిడ ఆకృతిని చూస్తూ. ఆ రోజు అభయ్ పెందలాడే వచ్చాడు సుమతి గారితో మాట్లాడాలని. ఫ్రెష్ అయి వచ్చి అందరూ కలిసి డిన్నర్ చేసేటప్పుడు, రేపు ఉదయం పంతులు గారిని రమ్మన్నాను అభయ్, మీకు పెళ్లి మాత్రమే జరిగింది, తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి అంది. సరే గ్రాని, నీ ఇష్టం వచ్చినట్లు జరిపించు. కానీ నాది ఇంకొక కోరిక గ్రాని. ఆ రోజు మా పెళ్లి అనుకోకుండా అలా జరిగిపోయింది. నేనైతే చిట్టి మీద ఇష్టంతోనే ఈ పెళ్లి చేసుకున్నాను. కానీ తను మాత్రం అసలు ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఈ లోకంలో లేదు. ఇంకా చెప్పాలంటే నేను తన మెడలో తాళి కట్టింది కూడా తనకు తెలియదు. అంతగా స్టన్ అయిపోయింది. పీటల మీద జరిగే పెళ్లి మధ్యలో ఆగిపోయి ఎవడో బాడీగార్డ్స్తో వచ్చి గన్స్తో బెదిరించి, గన్స్తో అందరినీ బెదిరించి తన మెడలో తాళి కడుతుంటే ఏ అమ్మాయి పరిస్థితి అయినా ఎలా ఉంటుందో ఊహించుకో గ్రాని. అదే పరిస్థితుల్లో ఉంది అప్పుడు ఆకృతి. కానీ నాకు అంతకంటే గత్యంతరం లేకపోయింది. పీటల మీద పెళ్లి ఆగిపోయి తనని అందరూ ఏదో ఒకటి అనటం ఇష్టం లేక ఆ పెళ్లి కొడుకుని నేనయ్యాను. లేకపోతే ఆకృతిని తీసుకుని వచ్చి గ్రాండ్గా పెళ్లి చేసుకునేవాడిని. పాపం తనకి కూడా తన పెళ్లి ఎలా జరగాలని కోరికలు ఉంటాయి కదా అంటున్న అభయ్తో, అయితే వదినమ్మని నువ్వు రాక్షస వివాహం చేసుకున్నావన్నమాట అన్నయ్య అన్నాడు రిషి. అలాంటిదే అన్నాడు అభయ్ నవ్వుతూ ఆకృతిని చూసి. అయితే అందుకేనా వదినమ్మ మన ఇంటికి వచ్చినప్పుడు ఏడుస్తూ కోపంగా ఉంది అంది శశి. అవును అందుకే గ్రాని, ఆకృతిని నేను మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మన ఇంట్లోనే, మనందరి మధ్య, మా ఇద్దరి ఇష్టంతో. అంతే, మిగతా ఫంక్షన్స్ మీ ఇష్టం అన్నాడు. సుమతి నవ్వి, మళ్ళీ పెళ్ళా? ఏం పాపం, మా మనవరాల్ని ఒకసారి చేసుకుంటే తృప్తి తీరలేదా? ఇది మూడోసారి అవుతుందేమో ముచ్చటగా అంది సుమతి గారు. అంతకుముందు అభయ్ చిన్నప్పుడు బొమ్మల పెళ్లిలో ఆకృతి మెడలో తాడు కట్టాను అని చెప్పిన విషయం గుర్తు చేసుకొని అభయ్ నవ్వుకున్నాడు ఆ మాట విని. సరే నాన్న, రేపు ఉదయం పంతులు గారిని అడుగుతాను, ఏమంటారో అంది సుమతి గారు. సరే గ్రాని అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతున్న అభయ్తో, నా రూమ్కి రా నాన్న, నీతో కొంచెం మాట్లాడాలి అంది. సరే గ్రాని అంటూ ఆమెతో పాటు ఆమె రూమ్కి వెళ్ళాడు. కూర్చో నాన్నా అంది. అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని, ఏంటి గ్రాని అన్నాడు. ఏమీ లేదు నాన్న, ఆకృతి సంగతే. నువ్వు తను చిట్టి అంటున్నావు, ఆమె తను చిట్టి కాదు అంటుంది. నాకు అర్థం కాలేదు అంది. నీకు కూడా చెప్పిందా పిచ్చి పిల్ల అన్నాడు నవ్వుతూ. అవును నాన్న, తన భయాలు తనకి ఉంటాయిగా, తనకి గుర్తు రావటం లేదంట జరిగిన విషయాలేమి. సూచాయిగా అయినా తెలియాలి కదా. నువ్వు పూర్తిగా తెలుసుకున్నావా? చాలా మంచి అమ్మాయిలా ఉంది, తను బాధపడకూడదు మన వల్ల అంది సుమతి. అవన్నీ తనకు గుర్తులేదు గ్రాని అని జరిగిందంతా చెప్పాడు సుమతికి. అవునా, అంత జరిగిందా?
అన్ని కష్టాలు పడిందా పాపం పిల్ల. పోనీలే, తన అదృష్టం బాగుంది. ఆ కష్టాలన్నీ తీరి నీ జీవితంలోకి అడుగుపెట్టింది ఆ పిల్ల. ఇకనైనా ఆ పిల్లని జాగ్రత్తగా ప్రేమగా చూసుకోనన్నా అంది సుమతి గారు. సరే గ్రాని, ఇంక నేను వెళ్ళనా అన్నాడు. వెళ్ళు నాన్న, రేపు ఉదయం పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టిస్తాను అంది. గుడ్ నైట్ గ్రాని అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు అభయ్. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? సుమతి గారు కూడా ఆకృతిని ఒప్పుకున్నారు. ఆకృతి మంచితనానికి ఎవరు మాత్రం వద్దంటారు? అంత పర్ఫెక్ట్గా ఉంటుంది కదా తను. అసలు విషయం ఏంటంటే వాళ్ళ పెళ్లికి, వ్రతానికి, రిసెప్షన్కి అన్నిటికి కూడా ముహూర్తం చూపిస్తానని చెప్పారు. వాళ్ళ పెళ్లి, మిగిలిన ఫంక్షన్స్ అన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయా లేక ఏమైనా అడ్డంకులు వస్తాయా? విజయ్ ఆకృతిని ఎందుకు ఫాలో అవుతున్నాడు? తెలుసుకోవాలంటే ముందు ముందు స్టోరీస్ వింటూ ఉండాలి, సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate Mantram Smitha స్టోరీస్ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేసి వారితో కూడా చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.